చేపల కోసం వల వేస్తే చిక్కింది చూసి పరేషాన్. దెబ్బకు ఊరంతా పరుగో పరుగు. అసలేమైంది? చేపల వేటకు వెళ్లిన ఓ మత్స్యకారుడు రోజు మాదిరిగానే చెరువు వద్దకు వెళ్ళాడు. చెరువులో వల వేసి కాసేపటి వల తర్వాత బరువెక్కింది. చేపలు దండిగా పడి ఉంటాయని గంపెడు ఆశతో వల లాగాడు. తీరా వల లోపల చిక్కిన దాన్ని చూసి భయభ్రాంతులకు గురయ్యాడు. ఇంతకీ ఆ వల లోపల ఏం చిక్కిందని షాక్ తగిలింది. చేపలు పడదామని రోజు మాదిరిగానే చెరువుల వద్దకు వెళ్ళారు కొందరు జాలర్లు. చెరువులో వల వేశారు. కాసేపటికి ఓ జాలరి చేపరి వల వే బరువెక్కింది. చేపలు దండిగా పడి ఉంటాయని గంపెడు ఆశతో వలలాగాడు. తీరా వల లోపల చూసిన దాన్ని చూసి భయభ్రాంతులకు గురయ్యాడు. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో కొండాపూర్లో హోలీ పండుగ సందర్భంగా గ్రామంలోని ఊర చెరువులో చేపలు పట్టేందుకు వెళ్ళారు. చేపల కోసం అందరూ వలలు వేశారు. ఈ క్రమంలో ఓ జాలరి వల బరువెక్కడంతో అతడు ఆశగా దానిని బయటకు లాగాడు. అయితే వల లోపల చేపలకు భారీ కొండ చిలువ చిక్కింది. వలలో కొండ చిలువ చూసి మత్స్యకారుడు భయంతో అల్లంత దూరం వ్యవధిలో ఊరంతా పాకడంతో గ్రామస్తులు కొండ చిలువను చూసేందుకు పెద్ద ఎత్తున చెరువు వద్దకు చేరుకున్నారు.
ఈ విషయం క్షణాల.
కాగా ఇలాంటి సంఘటనలు తరచూ పలుమార్లు చోటు చేసుకుంటూనే ఉంటాయి. అప్పుడప్పుడు జాలర్లకు భారీ ఆదాయాన్ని చేకూర్చే అరుదైన చేపలు మాత్రమే కాకుండా ఒక్కోసారి ఇలా పాములు, భారీ సైజుల్లో ఉండే తాబేళ్లు కూడా ఉంటాయి. వల వేస్తే ఏకంగా మొసలి రావడం మరింత విడ్డూరం. వీటిని తిరిగి నీళ్ళలో వదిలేయటమో, అటవీ శాఖ అధికారులకు సమాచారం అందిస్తే వారు వాటిని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లి వదిలేయటమో చేస్తూ ఉంటారు.